కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు కాలనీకి చెందిన కేశబోయిన నవీన అనారోగ్యానికి గురై ఇంటి వద్దనే చికిత్స పొందుతుంది. అనారోగ్యానికి గురి కావడంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంది. విషయం తెలుసుకున్న జనసేన పార్టీ నాయకుడు బాలిపల్లి రాంబాబు జనసేన పార్టీ నాయకులు పరామర్శించారు. మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, పలువురు జనసేన నాయకులు నవీనకు ఆర్థిక సహాయం అందించారు. ఈ సహాయాన్ని బాలిపల్లి రాంబాబు చేతుల మీదుగా నవీనకు అందించారు.
నవీన అనే అమ్మాయి గత కొద్ది కాలంగా చికిత్స పొందుతుంది ఆవిడ వైజాగ్ ఆసుపత్రిలో. అలాగే ముందు కూడా మన జనసేన పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఆల్రెడీ ముందు కొద్దిగా అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మళ్ళీ రేపు వైజాగ్ హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేస్తే మా జనసేన పార్టీ తరఫున ఇక్కడ ఉన్న స్థానిక నాయకులందరూ కలిపి ఒక పదిహేడు వేల రూపాయలు ఇప్పుడు ఆర్థికంగా ఆవిడకి సాయం చేయడం జరిగింది. ఏంటంటే అక్కడ ఆరోగ్యశ్రీ మీద జరుగుతున్నా సరే అక్కడ కొద్దిగా ఖర్చులు ఉంటాయి కాబట్టి ఆ ఖర్చుల నిమిత్తం అని చెప్పేసి ఇక్కడ ఉన్న మా కౌన్సిలర్లు బండి రవి గారు, అలాగే పోసయ్య గారు, చంద్రశేఖరు, అలాగే కోటి గారు, అలాగే నా ఫ్రెండ్స్ రెడ్డి జనార్దను, అలాగే మన ముఖ్యంగా చెప్పాలంటే మన ప్రీతమ శాసన మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారు కూడా ఇలా చెప్పిన వెంటనే ఐదు వేల రూపాయలు ఆయన కూడా ఆర్థిక చేయడం జరిగింది. అలాగే పుట్టేటి రాజేష్ గారు, నల్లాడ ప్రసాద్ గారు, పడాల రాంబాబు గారు, అలాగే ఉప్పు అప్పన్న గారు, ఇలాగ మన విలేకరు నాగ్ గారు కూడా తన వంతు సాయంగా కూడా ఆయన కూడా చేశారు. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇలాంటి కష్టకాలంలో జనసేన పార్టీ ముందుంటుందని పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తితో, అలాగే మర్రెడ్డి గారి యొక్క ఆదేశాలతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.